ms dhoni క్రికెట్లో ఈ పేరు ఓ సంచలనం. అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికినా ipl లో అభిమానులను అలరిస్తున్నాడు మహి. అతడి కోసమే csk మ్యాచ్లు చూసేందుకు అభిమానులు భారీ సంఖ్యలో మైదానాలకు తరలివస్తుంటే ధోనీ క్రేజ్ ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. ఇక ధోనీ ఇదే చివరి సీజన్ అంటూ ప్రతి ipl టోర్నీలో ప్రచారం జరగడం, అతడు ఆటను కొనసాగించడం చూస్తూనే ఉన్నాం. అయితే వచ్చే సీజన్లో ధోనీ ఆడకపోవచ్చని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో Dhoni retirement strategy team India pacer Mohammed Shami వివరించాడు. ఓ యూట్యూబ్ ఛానల్లో షమి మాట్లాడాడు. మీరు ధోనీ భవిష్యత్ గురించి ప్రశ్న అడుగుతారు, అయితే దీన్ని చూద్దాంలే అని అతడే సమాధానమిచ్చాడు. రిటైర్మెంట్కు సంబంధించిన ధోనీతో నేను మాట్లాడా. ఒక ఆటగాడు ఎప్పుడు రిటైర్ కావాలి అని మహీభాయ్ని అడిగా. మొదట మీరు ఆటపై విసుగు చెందినప్పుడు, రెండోది జట్టు నుంచి మిమ్మల్ని తొలగించబోతున్నారని తెలిసినప్పుడు అని ధోనీ సమాధానమిచ్చాడు అని వివరించాడు. అయితే ముఖ్యమైన విషయం ఏంటంటే ఎప్పుడైతే మీ ఆటను మీరు ఎంజాయ్ చేయరో, బోరింగ్గా ఫీల్ అవుతారో అప్పుడు రిటైర్మెంట్కు సమయం వచ్చిందని సంకేతం. ఆటకు వీడ్కోలు చెప్పడానికి అదే ఉత్తమ సమయం. మీ శరీరం సహకరించదని మీకు సూచనలు ఇవ్వడం ప్రారంభిస్తుంది. ఒక ఆటగాడు రిటైర్ కావడానికి అదే తగిన సమయం అని షమి పేర్కొన్నాడు. ధోనీ టీమిండియా క్రికెట్లో ఆల్ టైమ్ గ్రేట్ ఆటగాళ్లలో ఒకటిగా కొనసాగుతున్నాడు. అతని నాయకత్వంలోనే భారత్ పొట్టి ప్రపంచకప్, వన్డే ప్రపంచకప్, ఛాంపియన్స్ ట్రోఫీలను నెగ్గింది. ఇక ipl లో అత్యుత్తమ సారథిగా చెన్నై సూపర్ కింగ్స్ను విజయపథంలో నడిపించాడు. అత్యధికంగా ఐదు సార్లు ఆ జట్టుకు టైటిల్ అందించాడు. గత సీజన్లో కెప్టెన్సీ బాధ్యతలను వదిలేసి కీపర్ బ్యాటర్గా కొనసాగాడు. అవసరమైనప్పుడు తన వ్యూహాలను అందించి జట్టును ముందుండి నడిపించాడు. అయితే వచ్చే సీజన్లో ధోనీ ఆడడని, జట్టుకు వేరే రూపంలో సేవలు అందిస్తాడని ప్రచారం జరుగుతుంది. చూడాలి మరి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.